హాయ్ ఫ్రెండ్స్, మధ్యప్రదేశ్ మనం చందేరి విలేజ్లో ఉన్నాం, అశోక్ నగర్ డిస్టిక్లో. ఒకప్పుడు ఈ రాజ్మహల్, రాణి మహల్, రాజ్మహల్ మధ్యలో మనం ఇల్లు ఉన్నాం. అప్పుడు బట్టలు ఎలా ఉండేవారంటే వాళ్ళ గృహాలు, వాళ్ళ ఇల్లు, అది చూడండి ఎంత పాతదో. మ్యాక్సిమం 600 ఇయర్స్ అబోవ్ ఉంది రాజ్మహల్. భటుల స్థావరాలు, వాళ్ళ వంట సామాగ్రి, పొయ్యి సెటప్పు, ఇది చూసారా ఆర్కిటెక్చర్ ఎలా ఉందో. ఇప్పుడు మనం ఇంత కట్టాలన్నా చేయాలన్నా అవ్వదు. ఒకసారి చూడండి, ఇవన్నీ ఒకప్పుడు వాళ్ళ బట్టలు ఉండేవాళ్ళ లోపల. అప్పుడు చూసారా ఒకసారి ఇటండి లోపల. ఇప్పుడైతే మనం సెల్ఫ్లని అభ్రంగా గొప్పగా చెప్పుకుంటున్నాం. అప్పుడులోనే సెల్ఫ్ టెక్నాలజీ ఎలా ఉందో చూసారా. 1 2 3 3 స్టెప్స్, దానికి మధ్యలో కూడా ఎంత పెద్ద ఉందో చూసారా. ఒకటి ఈ పిల్లర్లు ఇది చూసారా. అసలు ఈ కాలంలో ఇంత పిల్లర్లు తీసుకొచ్చి పెట్టాలంటే ఎవరైనా అవుతుందా? అవ్వదు.